ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్ర సీఎంకు బిగ్ షాక్, అరెస్టుకు రంగం సిద్ధం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. వీటికి సంబంధించినటువంటి పూర్తి ఇన్ఫర్మేషన్ వీడియోలో వెళ్ళి తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా లైక్ చేయండి. వివరాలు కనుక వెళ్ళినట్లయితే, ఢిల్లీ సీఎం కేజ్రీవాల్కు మరోసారి షాక్ ఇచ్చింది ఈడీ. ఢిల్లీ లిక్కర్ స్కామ్లో కేసులో రాష్ట్ర సీఎం కేజ్రీవాల్కు మరోసారి ఈడీ నోటీసులు పంపింది. ఫిబ్రవరి రెండున విచారణకు హాజరు కావాలని పేర్కొంది. కేజ్రీవాల్కు ఈడీ నోటీసులు పంపడం ఇది ఐదోసారి. ఇప్పటికీ వరకు ఈడీ విచారణకు సీఎం కేజ్రీవాల్ హాజరు కాలేదు. మరి ఈసారి విచారణకు హాజరు అవుతారా లేదా అనే ఉత్కంఠ దేశ రాజకీయాల్లో నెలకొందన్నమాట. ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్ సంచలన ఆరోపణలు చేస్తున్నారు. ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఇక కూల్చేందుకు బీజేపీ ప్రయత్నిస్తుందని అంటున్నారు. ఢిల్లీలో ఆపరేషన్ లోటస్కు బీజేపీ తెరతీస్తుంది కేజ్రీవాల్ ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. త్వరలో నన్ను అరెస్ట్ చేయిస్తామని మా ఎమ్మెల్యేలను బీజేపీ బెదిరిస్తుంది. అప్పుడు ఇక ఆప్ ప్రభుత్వం ఇక కూలిపోతుందని, దాని తర్వాత బీజేపీ పార్టీ నుంచి ఆప్ ఎమ్మెల్యేలకు టికెట్లు ఇస్తామని ప్రలోభ పెడుతున్నారు. తమ ఎల్ఎల్ఏ ఎమ్మెల్యేలు ఏడుగురును బీజేపీ కొనడానికి చూసిందని కేజ్రీవాల్ అంటున్నారు. ఒక్కొక్క ఎమ్మెల్యేకు ఇరవై ఐదు కోట్లు ఇస్తామని ప్రలోభ పెట్టిందని కేజ్రీవాల్ చెప్తున్నారు. ఇప్పటికే ఇరవై ఒక మంది ఆప్ నేతలు తమ దగ్గర ఉన్నారని బీజేపీ చెబుతుందని కేజ్రీవాల్ అంటున్నారు.